సైకిల్ గుర్తుకే మన ఓటు.
Okay okay Venkatesh Venkatesh.
జై సైకిల్ గుర్తుకే మన ఓటు.
నేను మీ వరుపుల తమ్మయ్య బాబు, ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా మరి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ సత్యప్రభ గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే కాకినాడ పార్లమెంటుకి జనసేన పార్టీ తరఫున కూటమి ఉమ్మడి అభ్యర్థిగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీరిరువురికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేపట్టి ఈరోజు ఎర్రవరం గ్రామంలో మరి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. ఈ రేపు రానున్న రోజుల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమికి పట్టం కడతాం. ఖచ్చితంగా మాకు కావాల్సిన కనీస సౌకర్యాలన్నీ కల్పించే విధంగాను ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళంతా కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో, అలాగే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిజ్ఞానంతో, ఆయన యొక్క అపారమైన అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి రేపు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మంచి మెజార్టీతో ఈ రాష్ట్రాన్ని కైవసం చేసుకుంటుంది. అలాగే కూటమి ద్వారానే ఎన్డీఏ ప్రభుత్వం కూడా దేశంలో కూడా ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని, ఈ భారతదేశాన్ని కూడా మన కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులందరూ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తూ, మరి ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మనం రేపు తీర్చుకునే విధంగా మరి కార్యక్రమం చేపడతాం. సత్యప్రభ గారికి సైకిల్ గుర్తు మీద ఒక ఓటు, అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఒక ఓటు వేయవలసిందిగా కోరుతున్నాం. మరి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఈ ప్రాంతానికి చాలా సుపరిచితుడు. ఎక్కడైతే ఈ యొక్క టీ టైంలు ఉన్నాయో అవన్నీ కూడా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి ఫ్రాంచైజీల్లో ఉన్నటువంటి అవన్నీ కూడా బిజినెస్లు వాటిని కూడా విస్తరించి, అలాగే అనేక బిజినెస్లు రేపొద్దున్న ఇక్కడ మిగిలిన ఫ్యాక్టరీలు కూడా నిర్మాణం చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమం మరి ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తారు. కాబట్టి ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా ఖచ్చితంగా గాజు గ్లాస్ గుర్తు మీద ఓటు వేసి ఉదయ్ శ్రీనివాస్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.